గుంతల మరమ్మతుల్లో నిర్లక్ష్యం, తారు పూతతో సరిపెడుతున్న వైనం, నాసిరకం పనులతో కొన్ని రోజులకే తిరిగి గుంతలు. మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలోని అధ్వానంగా మారిన రోడ్ల మరమ్మతుల్లో యంత్రాంగం నాణ్యత పాటించడం లేదు. గుంతలకు నామమాత్రంగా తారు పూత వేసి వదిలేస్తున్నారు. గత కొన్ని నెలలుగా రోడ్లకు మరమ్మతులు చేపట్టకపోవడంతో ఇటీవల వర్షాలకు సర్కిల్ పరిధిలోని పలు ప్రధాన అంతర్గత మార్గాలలో ఛిద్రమయ్యాయి. పలువురు వాహనదారులు గుతకుల రోడ్లపై ప్రయాణించి ప్రమాదాలకు గురి అవుతున్నారు. వర్షాలకు రోడ్లపై పెద్ద గుంతలు ఏర్పడడంతో జిహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం అధికారులు రహదారులపై ప్యాచ్ వర్క్ పనులు ప్రారంభించారు. పనులు నసి రకంగా చేపడుతున్నారన్న విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. రోడ్లు దెబ్బతిన్న ప్రాంతంలో చీపురులతో శుభ్రం చేసి యంత్రం సహాయంతో కొంతమేర తారపూత వేస్తున్నారు. దీంతో కొన్ని రోజులకే తిరిగి గుంతలు దర్శనమిస్తున్నాయి. గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని మల్లికార్జున్ నగర్, మిర్జాలగూడ, వెంకటాద్రి నగర్ తదితర కాలనీలో మొత్తం ఆరు ప్రాంతాల్లో ఈ పనులు చేపట్టారు. దీంతో కొద్ది దూరం పై పూత మరికొన్ని చోట్ల గుంతలు ఉంటున్నాయి. ఫలితంగా వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని జిహెచ్ఎంసీ పర్యవేక్షణ అధికారి మహేష్ దృష్టికి న్యూస్ టుడే తీసుకెళ్లగా వర్షాల వల్ల అత్యవసర పనులు కింద రోడ్లకు తాత్కాలిక మరమ్మతులు చేపడుతున్నామని తెలిపారు. భవిష్యత్తులో టెండర్ ప్రక్రియ పూర్తి అయి అన్ని అనుమతులు వచ్చాక పూర్తిస్థాయిలో రోడ్ల నిర్మాణ పనులు జరుగుతాయని చెప్పారు. ఇలా ఉంది జిహెచ్ఎంసీ సిబ్బంది పనితీరు. పైన పటారం లోన లొటారం అనే విధంగా పనులు జరుగుతున్నాయి. పైన తారుపోసి చేతులు దులుపుకుంటున్నారు. దయానందనగర్ నుండి సఫిల్గూడ వరకు ఉన్న రహదారి పరిస్థితి ఏమిటి అని ప్రశ్నిస్తున్న స్థానికులు. అలాగే గౌతమ్ నగర్ చౌరస్తా నుండి గౌతమ్ నగర్ రైల్వే గేట్ వరకు రోడ్డు గుంతల మయంగా మారాయి. వెంటనే రోడ్ను మరమ్మతులు చేయాలని వాహనదారులు కోరుతున్నారు.